హాయ్ అండి. మనం సామాన్ అనేవి తెచ్చుకుంటాం. నెలకి ఒకసారైనా తెచ్చుకుంటాం కదా! అప్పుడు సహజంగా ఈ మధ్యకాలంలో 10 రోజులైన తర్వాత వెంటనే పురుగు పట్టేస్తున్నది. పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే ముందుగా డబ్బాలు ఉంటాయి కదా! వాటిని అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం వేయాల్సిన పప్పు కానీ, రవ్వ కానీ, వేరుశనగ పలుకులు కానీ ఏ వస్తువులైనా వేసేయాలండి. వేసి సగం నింపిన తరువాత మనం ఎండు మిరపకాయలు మనం వేసుకోవాలి. ఎండు మిరపకాయలు కూడా చెమ్మగా ఉండకూడదండి, చాలా డ్రైగా ఉండాలి. తర్వాత మళ్ళీ మనము పప్పుతో కానీ రవ్వతో కానీ ఏం వేసామో దాంతో మనం నింపేసేయాలండి. అంటే కొంచెం వేసి తర్వాత ఎండుమిరపకాయలు వేసి తర్వాత మళ్ళీ దానిని ఫిల్ చేసేయాలన్నమాట. ఫిల్ చేసిన తర్వాత కూడా మనం ఏం చేయాలంటే ఎండుమిరపకాయలను మనం వేయాలండి. ఈ విధంగా వేసి పెడితే గట్టిగా మూత అనేది పెట్టాలండి. గట్టిగా మూత పెట్టేసి మనం ఈ విధంగా store చేస్తే సంవత్సరమైన పురుగు పట్టదు.